అందరికీ నమస్కారం. నిన్న శుక్రవారం, ఆఖరి శ్రావణ శుక్రవారం ఉదయం నుంచి రాత్రి వరకు జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనకందరికీ ఒక కథ తెలుసు కదా. ఒక కోతి రెండు పిల్లులు రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటూ ఉంటే, లేదా ఒక పిల్లి రెండు కోతుల మధ్య, మొత్తానికి నాకు గుర్తులేదు కానీ ఆ కథ మనందరికీ తెలుసు. ఇద్దరికీ సమన్యాయం చేస్తాన్ని ఒకవైపు కొరికి ఒకవైపు తక్కువైందని అటువైపు కొరికి, ఒకవైపు ఎక్కువైందని అటువైపు కొరికి ఇలా చేస్తూ ఉంటుంది కదా. మొత్తానికి అందులో రొట్టె ముక్క ఏమీ మిగలదు. అయితే ఇక్కడ అది కాదనుకోండి, ఊరికే చెప్పాను. కానీ నిన్న నేను నెయ్యి ఎక్కువ ఉంది కదా అని ఇంకా పాయసం, ఈ సీర, చక్కెర పొంగలి ఇవన్నీ అవుతున్నాయని చెప్పి బేసన్ లడ్డు చేద్దామని ఆ ప్రయత్నం చేశానమాట. గతంలో నేను చేశాను. అయితే ఇదివరకు ఎక్కడో చదివిన దాని ప్రకారం ఒక గ్లాసు నెయ్యికి నాలుగు గ్లాసులు శనగపిండి అని చదివాను. కానీ నేను ఒకసారి అలా చేస్తే కొంచెం మాడినట్టు అయిందని, అంటే అడుగంటినట్టు, మళ్ళీ మళ్ళీ నెయ్యి వేయవలసి వచ్చింది. అందుకే ఏంటంటే ఈసారి రెండు గ్లాసులు శనగపిండి, ఒక గ్లాసు నెయ్యి తీసుకున్నాను. ముందు నెయ్యి వేడి చేసి అందులో ఈ శనగపిండి వేసి కలిపాను. చూసారా, మళ్ళీ శనగపిండి వేసాను ఇంకో అర గ్లాసు, ఇంచుమించు మూడు గ్లాసులు శనగపిండి అయిందనుకోండి. అయితే మనం అలా కలుపుతూ ఉండగా మొత్తానికి పాకం అది ఒక షేప్ ఫామ్ అయ్యేటప్పుడు కదా మనకు అయిందని తెలుస్తుంది. ఇంకా మూకుడు అంటుకోకుండా ఇలాగా తిప్పితే కూడా ఒక షేప్ లాగా ముట్టుకున్నా కూడా ఒక ఉండలా రావడం, అప్పుడు మనం అయిందనుకుంటాం. అప్పుడు పంచదార పొడి వేసి కలుపుతాం. అయితే నాకు నెయ్యి ఎక్కువైపోయిందని బాగా అర్థమైపోయింది. అయితే మళ్ళీ ఇప్పుడు శనగపిండి వేస్తే అది పచ్చివాసన అలాగే ఉండిపోతుందేమో అని ఆలోచించి ఏం చేశాను, జీడిపప్పు పొడి వేద్దాం అనుకున్నాను. అయితే జీడిపప్పు నిల్వలు ఇంట్లో నిండుకున్నాయన్నమాట. మా వాడు పడుకొని ఉన్నాడు. నాకు ఎలా ఉంటుందంటే పడుకున్న వాళ్ళని నా అంతటి నేనుగా నా పని కోసం నేను లేపనండి. అమ్మ లేపు అని వాళ్ళు అంటే ఫలానా టైంకి లేపుతాను, అది కూడా రెండుసార్లు ఫోన్ చేస్తాను, లేకపోతే ఇంకోరుకుంటాను అంతే తప్ప నాకు ఎంత అత్యవసరమైనా సరే నేనంటూ నేను లేపను. వాళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడే లేవమంటాను. అందుకని వాడికి ఫోన్ చేయలేదు. సరే, ఇంట్లో బాదం నిల్వలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే జీడిపప్పు త్వరగా అయిపోతుంది, బాదం ఉండిపోతూ ఉంటుంది ఎప్పుడు తెచ్చినా సరే. అందుకని ఏం చేశాను, ఒక చిన్న గ్లాసు బాదం రోస్ట్ చేశాను ఒకసారి. అదేంటంటే మూకుళ్ళు ఖాళీ లేవు, నేను చూసుకోలేదు, ఒకటే మూకుడు కదా సరిపోతుంది అనుకున్నాను. మిగిలినవి బయట ఉండిపోయాయి తోమకుండా. ఆ చిన్న మూకుడు పెట్టి అందులో వేయగానే మాకేంటంటే చెప్పాను కదా ఆ మధ్య సర్వీసింగ్, స్టవ్కి సర్వీసింగ్ చాలా సూపర్గా చేసాడు. చిన్న బర్నర్ సిమ్లో పెట్టినా సరే అది ఎక్కువ మంట వచ్చేస్తుంది. అది ఎలా తగ్గించడమో తెలియడం లేదు. ఒక రెండు మూడు సార్లు టీ పెట్టి పొంగించేస్తే అందులోకి దూరిపోయి మంట తగ్గుతుందేమో అనిపిస్తుంది నాకు.
పోపులు వేసుకునే చిన్న ఇనప మూకుడు ఉంటే దాన్ని పెట్టి ఒక్కసారి అటు ఇటు వేయించాను. అప్పటికే రెండు మూడు చోట్ల నల్లగా అయిపోయాయి. సరే మరీ పచ్చివి కాకుండా వేడి మీదైనా కొంచెం ఇదవుతాయి కదా అని అవి వేయించి అవి మిక్సీలో వేసి పొడి చేసి అవి కలిపాను. అయినా సరే నాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకా కూడా నెయ్యి ఎక్కువగానే ఉంది. ఏంటంటే ముట్టుకుంటే అసలు ఒక ఉండలా చక్క గట్టిగా అవడం లేదనమాట. గతంలో నేను ఎన్నిసార్లు చేశానో ఇవి. అప్పుడు అనిపించింది ఏంటో అనవసరంగా పూజ పూజ మీద దృష్టి పెట్టకుండా దీని మీద దృష్టి పెట్టానా, ఈ ఆఖరి వారానికి ఇంకా ఒక్కరోజుకి పరమాన్నం కానీ సగ్గుబియ్యం పాయసం లేదా కొర్రల పాయసం ఏదో ఒకటి చేసి ఆరగింపు చేయవలసిందే అని. మొత్తానికి ఇదంతా ఒక షేప్లా ఫామ్ అయ్యాక అది కిందకి దించి పక్కన పెట్టాను. సరే చూస్తున్నారు కదా, ఈ మూగుట్లో బాదం వేయించాను అనమాట. ఈ పొడి వేసాను. తర్వాత ఇంచుమించు ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో ఆ కప్పుతోటి పంచదార అనుకోండి. నేను ఒక వేరే గరిటె చూపిస్తాను, ఆ గరిటెతో రెండు గరిటెలు తీసుకున్నాను అనమాట. అవి పంచదార పొడి చేసి, ఈ శనగపిండి మిశ్రమం మరీ వేడిగా ఉన్నప్పుడు పంచదార వేయకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పంచదార వేసుకోవాలి. నేను పంచదార యాలకులు కలిపి పొడి చేసి ఉంచుకుంటానమాట, ఇలా ఆరగింపులకి ప్రసాదాలకి వేయడానికి ఉంటుందని. ఎప్పుడో చేసింది మొన్న మొన్నటి వరకు వచ్చింది, అది కూడా అయిపోయింది. అందుకని మామూలు యాలకులు వేసి గ్రైండ్ చేశాను. ఈ శనగపిండి మిశ్రమం గోరువెచ్చగా అయిందనుకున్నాక ఈ పంచదార పొడి కూడా వేసి కలిపాను. అయితే ఈ లోపల పూజకంతా సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. నేను గతంలోనే చెప్పాను ఇదివరకు ఒకసారి, ఏ ఎక్స్పెరిమెంట్ అయినా నేను ఫస్ట్ టైం చేస్తే సూపర్గా వస్తుందండి, సెకండ్ టైం ఫెయిల్ అవుతుంది ఏంటో తెలియదు నాకు మరి. అందులో కిటుకు ఫస్ట్ టైం అసలు లెర్నర్. అలాగే మైసూర్పాకు, బొబ్బట్లు, బోర్లు అన్నీ నేను ఫస్ట్ టైం చేసినప్పుడు సూపర్గా వచ్చాయన్నమాట. నాకు ఎవ్వరూ చెప్పలేదు, ఎవరూ నేర్పించలేదు. అంటే అన్నీ సెకండ్ టైం ఫెయిల్ అవుతాయని కాదు, అంతవరకు చెయ్యనివి కూడా ఫస్ట్ టైం సక్సెస్ అయ్యి నెక్స్ట్ టైం ఫెయిల్ అయినవి ఒక మూడు నాలుగు సంఘటనలు ఉన్నాయన్నమాట. మైసూర్పాకు అయితే ఫస్ట్ టైం సూపర్గా వచ్చింది. మేము ఎప్పుడో పాతికేళ్ళు ఇరవై ఆరేళ్ల కిందట ఎప్పుడో అగనంపూడిలో ఉన్నప్పుడు అక్కడ ఆ ఇంటి వాళ్ళ కోడలు కూతురు కూడా ఒకేసారి నెల తప్పారనమాట, ప్రెగ్నెంట్ అనమాట. వాళ్ళకి ఇవ్వడానికని నేను మైసూర్పాకు చేశాను. అప్పుడు కుంపటండి, కుంపటి మీద చేశాను, ఎంత అద్భుతంగా వచ్చిందో. నెక్స్ట్ టైం ఫెయిల్ అయింది. అలాగ ఒక రెండు మూడు సార్లు ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఇదిగో చూసారా, ఈ ఉండలు ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి. కాకపోతే చాలా నెయ్యి ఎక్కువైంది, ఇంకా ఏదో పడుతుంది అనిపించింది. ఈ లోపల మా వాడు లేచాడు. వాడు టీ అది తాగాక, అమ్మ ఏమైనా కావాలా అంటే నాకు కొంచెం అరటిపళ్ళు, కొబ్బరికాయ, జీడిపప్పు తెచ్చిపెట్టమ్మా అన్నాను. తెచ్చాడు. ఓ గరిటెడు జీడిపప్పు అలాగ పచ్చిదే గ్రైండ్ చేసి అందులో కలిపాను. అయిందా? అది అలా పక్కకు ఉంచండి. ఇప్పుడు పూజ విషయానికి వస్తాను. నిజానికి ఆరగింపు ఇదంతా అయ్యాక కూడా వీడియో తీసానండి, అది ఎందుకో మిస్ అయిపోయింది మళ్ళీ. ఈ పువ్వులు వంద రూపాయలు అండి, చాలా బాగున్నాయి. ఇంకా ఆఖరి శుక్రవారం కదా అని తీసుకున్నాను. ఇది ఇరవై రూపాయలు తులసి అనమాట. ఆ రోజు మా దిలీప్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వీడియో తీసాను, పూజ వీడియో, ఆరగింపుల వీడియో, రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాడు. అది మిస్ అయింది ఎందుకో.
ఇక నిన్న వంటకైతే బీన్స్ కొబ్బరి వేసి కూర, తర్వాత దోసకాయ పప్పు చేశాను. ఈ మధ్య మా వాడు ఒక వారం రోజులే పెద్ద ఏమీ పాటించట్లేదనమాట డైట్ కంట్రోల్. నువ్వేం చేస్తే అది చేయమా, లైట్గా చాలా కొంచెం తింటానన్నాడు. ఆహా బాగుంది, అవకాశం నాకు ఇచ్చావు, చాలా సంతోషం అనుకున్నాను. మళ్ళీ రేపటి నుంచి మొదలెడతాట. మరి వాడి షెడ్యూల్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి నా షెడ్యూల్ ఎలా నడుస్తుందో చూడాలి. అయితే బేసన్ లాడుల ప్రహసనం ఇక్కడతో అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, అంత తొందరగా వదిలేస్తే అది హ్యామ్ అవ్వదు. అది అలాగే తినేయచ్చు, నెయ్యి ఎక్కువైనా చాలా బాగుంది. అంటే నేను ఆరగింపు అలాగే చేశాను, తర్వాత రుచి చూస్తే చాలా బాగుంది. కానీ నాకు అది నచ్చలేదు, అసలు అవుట్పుట్ సాటిస్ఫాక్టరీగా లేదు. అందుకని సాయంత్రం రాత్రి పూజ అయ్యాక మళ్ళీ సాయంత్రం పూజ అయ్యాక ఒక గ్లాసుడు శనగపప్పు ఇలా వేయించానమాట. అసలు పూర్వం అండి బేసన్ లాడులు అంటే మినపసున్నుండల్లాగే శనగపప్పు కూడా వేయించే చేసేదాన్ని నేను. తర్వాత శనగపిండితో చేస్తే ఇంకా బాగుంటుందని అలా చేయడం మొదలెట్టానమాట. అది ఈ మధ్య కాలంలోనేలేండి, ఒక నాలుగైదేళ్లుగా. అంతవరకు శనగపప్పుతోటే చేసేదాన్ని. ఇది ఏంటంటే ఈ శనగపప్పు వేయించి అదంతా కూడా చల్లారాక పొడి చేశానమాట. ఇంకో మళ్ళీ ఇందులో రెండు యాలకులు వేసాను, ఫ్లేవర్ చాలలేదనిపించి. ఇది చల్లారాక గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసేటప్పుడు మరో రెండు చెంచాలు పంచదార వేశాను. అంటే మరి ఈ పప్పు యాడ్ అయింది కదా, మళ్ళీ తీపి సరిపోదేమో అని. మళ్ళీ డబ్బాలో అవన్నీ పళ్ళెంలో వేసి అవన్నీ మళ్ళీ ముద్దగా చేసి ఈ గ్రైండ్ చేసిన పొడి కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ ఉండలు చేశానన్నమాట. ఇప్పటికీ కూడా ఇంకా నెయ్యి ఎక్కువైంది, ఇంకా నా వల్ల కాదని చెప్పి వదిలేసాను. మొత్తానికి పర్వాలేదు, బాగానే వచ్చాయన్నమాట. మా అబ్బాయి అంటాడు, అమ్మ ఒక వంద రెండు వందల రూపాయల కోసం ఇంతగా నువ్వు శ్రమ పడ్డం, దీని గురించి ఇంత ఆలోచించడం అవసరమా అని. పోన్లే నాన్న, ఇంతకు మించిన ఆలోచనలు నాకేముంటాయి, నా మటుకు నేను ఏదో ఆలోచించుకుంటూనే ఉంటాను, చేసిన పనైనా సక్రమంగా చెయ్యాలి కదా అంటాను నేను. మొత్తానికి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. ఇలా వచ్చాయి అన్నీ చేసిన తర్వాత. ఇప్పుడు చూడండి ఒక ఫోటో, ఫస్ట్ ఫోటో చూడండి. ఇవి పొద్దున చేసినవి, ఇవి రాత్రి చేసినవి అనమాట. నిన్న నా డిన్నర్ ఏంటో చెప్తే మీరు నవ్వుతారు. ఈ శనగపప్పు వేయించి తీసానా, అందులోనే కొంచెం పల్లీలు వేయించాను. ఆ పల్లీలు వేగాక కొంచెం అటుకులు వేయించానమాట. నాకు ఏంటో సాయంత్రం అయ్యేసరికి ఇంక ఓపిక లేకపోయిందండి. నోహరి సింపుల్గా చేయమంటే ఏదో ఉప్మా చేస్తాను, లేకపోతే ఏం చేయమంటావంటే ఇంక ఇంట్లో ఏం చేయకమ్మా, నేను ఏదో ఒక ప్లేట్ పానీపూరియో చాటో తిని వచ్చేస్తాను, ఇంట్లో అయితే కొంచెం ఎక్కువే తినేస్తాను నాకు తెలియకుండా, అందుకే వద్దు, సింపుల్గా అయిపోతుంది, తిన్నట్టు కాకుండా తిననట్టు కాకుండా అన్నాడు.
సరే ఇంక నేను శుక్రవారం తోటి బయట తినడం ఎందుకని చెప్పి ఇలాగా కొంచెం మిక్సర్లా చేసుకున్నాను అనమాట. ఎందుకు ఈ డిన్నర్ అంటే మధ్యాహ్నం తినేసరికి రెండున్నర అయిందండి. నాకు అదేంటంటే గొంతు వరకు ఉంది. పదహారు గంటలు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఉంటానా, నేను చెయ్యాలని చేయను, నాకు ఆకలి తక్కువ అనమాట. సరే ఇదేదో బాగుందని చెప్పి ఎందుకు లోపలికి పంపించడం అని చెప్పి ఆ పద్ధతిని ఫాలో అయిపోతున్నాను. అప్పటికీ కూడా ఆకలి వేయదు, ఏదో తినాలి కదా, సరే వాడు తింటున్నాడు కదా అని వాడితో పాటు నేను తింటే అది రెండున్నర దాటిపోయింది. నేను తినేసరికి రెండు అనుకోండి, రెండు పావలా అయింది. అది గొంతు వరకు ఉంది. ఇంక నాకు ఆకలి వేస్తే రాత్రి ఎప్పుడో తిందాం నేను మిక్సర్ చేసుకున్నాను అనమాట. అసలండి ఈ మధ్యకాలంలో రెండు మూడు వారాలుగా నేను ఓటీటీ రిలీజెస్ ఏమీ చూడట్లేదండి. ఎందుకో తెలీదు, పెద్ద చూడాలనిపించట్లేదు. అసలు ఎలాంటి సినిమా అయినా సరే తెలుగు నేటివిటీ ఉంటే చూస్తానని చెప్తాను నేను. అవి కూడా చూడట్లేదు. ఆహాలో మూడు ఉన్నాయి పెండింగ్లో, కల్కి ఒకటి వచ్చింది. అయితే కల్కి నేను చూడాలనుకోలేదులేండి. అన్నట్టు హాట్స్టార్లో my perfect husband అని ఉందండి, అంటే తమిళ్ది, అన్ని భాషల్లో నాలుగు భాషల్లో ఉందనుకోండి. అది చూస్తున్నాను, ఐదు ఎపిసోడ్స్ అయ్యాయి, ఇంకా కంప్లీట్ చేయాలి ఈరోజు సిలబస్. ఇకపోతే ఈరోజు మా నృహరి నక్షత్రం అనమాట, పుట్టినరోజు, జన్మ నక్షత్రం. అందుకని ఈరోజు ఏం చేశాను, బర్ఫీ చేశాను. ఏం చేయాలో అర్థం లేదండి. వాడు ఏంటంటే పంచదార గారెలు అన్నాడు. బాదం పొడి చేసి బెల్లంతో కలిపి ఇలాగ చేశానమాట. అయితే ఏంటంటే టెక్స్చర్ వచ్చేసింది అనిపించింది, కానీ ఇటు మైసూర్పాకులాగా ముక్క విరగలేదు, బర్ఫీలాగా మెత్తపడలేదు. మొత్తానికి ఆరగింపు అయితే అలాగే చేశాను, స్వామి ఎలా అయినా స్వీకరిస్తాడని. అది ఫ్రిడ్జ్లో పెట్టేశానమాట. రెండు గంటలు అయ్యాక ఇలా ముక్కల్లా వచ్చింది. అసలు ఈ తాపత్రయం ఎందుకో తెలుసండి, ఈ నెయ్యి కనిపిస్తుందా? ఇదేంటంటే వరలక్ష్మి వ్రతం ముందు అనమాట. నెయ్యి తెమ్మంటే మా వాడు చూ మోర్లో తెచ్చాడు ఆఫర్లో. కేజీ నెయ్యి టూ నైంటీ నైన్ ఉందనమాట. మంచి బ్రాండే, తిరుమల బ్రాండ్ ఏదో. అయితే నేను ఎందుకో ప్యాకెట్ చూస్తుంటే Expiry Date సెప్టెంబర్ ఐదు అని ఉంది. అసలు నిజంగా నెయ్యికి కూడా ఒక Expiry Date ఉంటుందని కూడా నాకు అనిపించలేదు ఎప్పుడు అప్పటి వరకు తెలియదు. సరే చూసి ఇలా ఉంది నాన్న అంటే, అమ్మ పోనీ ఇప్పుడు మార్చడం ఎందుకు, వాడేకూడదా, పోపుల్లోనూ కూరల్లో నన్ను ఇదే వేసి అన్నాడు. ఇంకేం చేస్తాను అప్పుడు అవసరం. నిజంగా కృష్ణాష్టమికి అన్ని ప్రసాదాలు చేస్తుంటే నెయ్యి అయిపోయి ఉండేది, కానీ చేయలేదు కాబట్టి మిగిలిపోయిందనమాట. ఇప్పుడు ఆ నెయ్యిని చల్లగొట్టడంలో ఇన్ని పాటలు. అయితే నిన్న ఈరోజు కూడా మా శంకరమ్మ నా పని అవ్వకుండానే వచ్చి వెళ్ళిపోయిందండి. ఈరోజు నేను పూజలో ఉన్నాను, ఈ బయట ఉన్న ఈ బేసన్ లడ్డూలు తీసిచ్చే అవకాశం కూడా లేకపోయింది. పుట్టినరోజులకి, పండగలకి, పూజలకి చేసుకోవాలని చేసుకోవడం తప్ప అన్నీ తినలేం కదా. అందరూ ఇలా వరుసగా వస్తే మరీను. ఇంకా రేపైనా శంకరమ్మకి ఇవ్వాలి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.